నిన్న కందుకూరులో కనిగిరి మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ రావు గారు కొన్ని విషయాల మీద చర్చించారు. బుర్రా మధుసూదన్ రావు గారికి ఒకటే చెప్పదలుచుకున్నాము. బుర్రా మధుసూదన్ రావు గారు మీకు బుద్ధుండి మాట్లాడుతున్నారు లేదా బుర్రుండి మాట్లాడుతున్నారు మాకైతే అర్థం కావట్లేదు. ఒక గంజాయి బ్యాచ్ని పక్కన పెట్టుకొని వాళ్ళ తరపున మీరు నాయకత్వం తీసుకుని మీరు మాట్లాడడం మీ విధుతికే మేము వదిలేస్తున్నాము. నవంబర్ 5, 2022 తేదీనే ఆ రూములకి పర్మిషన్ లేదని ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు అప్పటి కమిషనర్కి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి ప్లాన్ లేదు, ఈ రోజుకి కూడా దానికి పన్ను లేదు, ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేని రూములని సీజ్ చేపిస్తే దాన్ని మీరు ముస్లిం మైనార్టీల మీద జరుగుతున్న దాడులని మీరు నిన్న మాట్లాడడం ముస్లిం సమాజం హాస్యాస్పదంగా తీసుకుంటుంది. ప్రభుత్వ అహంకారంతో, అప్పుడున్న ప్రభుత్వం మాదే అనే అహంకారంతో మీరు 10 కుటుంబాలను నాశనం చేశారు. ఒక్కొక్క కుటుంబం దగ్గర 4.5 లక్షల చొప్పున 10 కుటుంబాల దగ్గర 45 లక్షల రూపాయలు మీరు కలెక్షన్ చేస్తున్నారు. మిందల మీరు ఆ కుటుంబాలకి మీ నాయకుడి ద్వారా ఆ డబ్బులు చెల్లించమని చెప్పండి. ఆ డబ్బులు మీరు చెల్లించి ఆ కుటుంబాలకు న్యాయం చేయగలిగితే తదుపరి ప్రభుత్వం తరపున ఆ కుటుంబాలకి ఏ విధమైన న్యాయం చేయాలో మేము చేస్తాం. మా ఎమ్మెల్యే గారు చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. విమర్శించేటప్పుడు ఏ విషయం మీద విమర్శిస్తున్నాం, దాని నిజానిజాలు ఎంత అనేది తెలుసుకొని మాట్లాడాలి మీరు. ఆ ఏం లేకుండా ఏం తెలియకుండా ఏదో వచ్చామా నోటికి వచ్చింది మాట్లాడామంటే ఇక్కడ ఎవరు సహించడానికి లేరు. అది గుర్తుపెట్టుకోండి దయచేసి. మీకు మరలా చెప్తున్నాం, రూములకు అనుమతి లేని రూములు, దీన్ని మీరు కులాలకు అంటగట్టబాకండి, మతాలకు అంటగట్టబాకండి. పర్మిషన్ లేని రూములు సీజ్ చేయబడినవి అవి. నవంబర్ 5, 2022 ఎవరున్నారు ప్రభుత్వంలో? అప్పుడు ఏ ప్రభుత్వంలో ఉండి రూములు కట్టించారు మీకు తెలీదా? ఆ ప్రభుత్వంలో పర్మిషన్, ఆ రూములకు పర్మిషన్ లేదని మీకు తెలీదా? ఈరోజు వచ్చి మీరు ముసలి కన్నీరు కాలుస్తున్నారు జనాల మీద. 10 కుటుంబాలకు ముందర మీ నాయకుడి ద్వారా న్యాయం చేయించండి. వాళ్ళు రోడ్డు మీద పడి గిలగిలా కొట్టుకుంటున్నారు. 4.5 లక్షల రూపాయలు అడ్వాన్సుల కింద చెల్లించింది. వాళ్ళు షాపులు పోయింది కాకుండా వాళ్ళ అడ్వాన్సుల కోసం మీ నాయకుడు చుట్టూ ప్రతిరోజు 10 సార్లు ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఆ మీరు తీసుకున్న సొమ్మునైనా ముందర కుటుంబాలకు చెల్లిస్తే మిగతాది ప్రభుత్వం ద్వారా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో, ఆ కుటుంబాలకు ఏ విధంగా న్యాయం చేయాలో మా ఎమ్మెల్యే గారు చేస్తారు. అది లేకుండా మీరు దీన్ని కూడా కుల మతాలకు అంటించి మీరేదో ఇక్కడ చేయాలనుకుంటే అది అయ్యేది కాదు. తెలిసి తెలియని మాటలు చుట్టపు చూపుగా 4 రోజులకు ఒకసారి వచ్చి ఇక్కడ పరామర్శించి అవన్నీ చూసుకొని ఏదో 4 మాటలు చెప్పేసి వెళ్ళిపోదామంటే కందుకూరు ప్రజలు సహించరు. అది గుర్తుపెట్టుకోండి.